అమెరికా సుప్రీంకోర్టు దెబ్బకు డొనాల్డ్ ట్రంప్కి చిర్రెత్తుకొచ్చింది. నా అధికారాలనే ప్రశ్నిస్తారా అంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాడు. మీరంతా ఫూల్స్, మీకేం తెలియదంటూ చిర్రుబుర్రులాడుతున్నాడు. అమెరికాకు ఆదాయం కుప్పలు తెప్పలుగా వస్తుంటే అడ్డుకుంటారా అని శివాలూగుతున్నాడు. తాను విధించిన సుంకాలు అమెరికా గౌరవాన్ని పెంచాయని, ధనిక దేశంగా మారిందని ట్రంప్ వాదిస్తున్నాడు. ప్రతి అల్ప ఆదాయ అమెరికన్కు రెండు వేల డాలర్లు ఇస్తామంటున్నాడు. ఇతర దేశాలు సుంకాలను విధిస్తున్నప్పుడు మనం ఎందుకు విధించకూడదని ప్రశ్నిస్తున్నాడు. అసలు డొనాల్డ్ ట్రంప్కి ఎందుకు చిరెత్తుకొచ్చింది? నిజంగానే సుంకాలతో అమెరికాకు ఆదాయం వెల్లువెత్తుతుందా? ప్రతి ఒక్కరికి రెండు వేల డాలర్లు ఇవ్వడం సాధ్యమేనా? అమెరికా సుప్రీంకోర్టులో ఏం జరుగుతుంది? Let's watch.
సుంకాలపై ట్రంప్కు ఎదురుదెబ్బ తగిలిందా? ప్రతి అమెరికన్కు రెండు వేల డాలర్లు ట్రంప్ ఇస్తాడా? టారిఫ్స్ను సుప్రీంకోర్టు వ్యతిరేకిస్తే ఏమవుతుంది? ప్రపంచంలోని తొంభై దేశాలను సుంకాలతో డొనాల్డ్ ట్రంప్ ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగిస్తున్నాడు. సుంకాలను ఆయుధంగా చేసుకుని మిత్రులు, శత్రువులు, భాగస్వాములన్న తేడా లేకుండా అన్ని దేశాలపై ట్రంప్ దాడి చేశాడు. అమెరికా అధ్యక్షుడు ప్రధాన పాలసీగా ఈ సుంకాలు మారాయి. అయితే ట్రంప్ విధించిన సుంకాలపై అమెరికా సుప్రీంకోర్టులో పిటిషన్లు దాఖలయ్యాయి. నవంబర్ ఆరున విచారణ మొదలైంది. దీంతో ప్రపంచ దేశాలు అమెరికా కోర్టు తీర్పుపై దృష్టి సారించాయి. అయితే దిగుమతి సుంకాలను మార్చడం, కొత్తగా సుంకాలను విధించేందుకు అధ్యక్షుడికి అధికారం ఉందా, లేదంటే ఎగ్జిక్యూటివ్ ఆర్డర్తో ట్రంప్ సుంకాలు ఎలా విధించారు అన్న సందేహాల్ని కోర్టు వ్యక్తం చేసింది. అయితే అమెరికన్ సుప్రీంకోర్టులో తీర్పు తనకు అనుకూలంగా వస్తుందని ట్రంప్ ఆశలు పెట్టుకున్నాడు. ఎందుకంటే సుప్రీంకోర్టులో తొమ్మిది మంది జడ్జీలుంటారు. ప్రధాన న్యాయమూర్తిని మినహాయిస్తే మిగిలిన వారిలో రిపబ్లికన్ అనుకూల జడ్జీలు ఆరుగురు, మరో డెమోక్రాట్ మద్దతున్న జడ్జీలు ముగ్గురు ఉన్నారు. కానీ అక్కడ ట్రంప్ అంచనాలు తారుమారయ్యాయి. ట్రంప్ తీసుకున్న నిర్ణయాలను రిపబ్లికన్ అనుకూల జడ్జీలే నిలదీశారు. దిగుమతులపై సుంకాలను విధించే అధికారం చరిత్రలో ఎవరైనా అధ్యక్షులు ఉపయోగించారా అంటూ జడ్జి అమీ కోనీ ప్రశ్నించారు. అధికారాన్ని వినియోగించడం అంటే సుంకాలను విధించడమా అంటూ మరో జడ్జి జాన్ రాబర్ట్స్ నిలదీశాడు. అమెరికా అధ్యక్షుడు ఒంటెత్తు పోకడలు అనుసరిస్తున్నాడంటూ మూడో జడ్జి నీల్ గోర్సోచ్ మండిపడ్డాడు. సింపుల్గా చెప్పాలంటే సుప్రీంకోర్టులో ట్రంప్కు చుక్కెదురైంది. నిజానికి ట్రంప్ సుంకాలను విధించడానికి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నాటి చట్టాన్ని ఉపయోగించుకున్నాడు. ఈ చట్టాన్ని అంతర్జాతీయ అత్యవసర అధికారాల చట్టం ఐఈపీఏ అంటారు. ఈ చట్టం అమెరికా వాణిజ్య వ్యవహారాలను నియంత్రించే అధికారాన్ని అధ్యక్షుడికి కట్టబెడుతుంది. కానీ దీనిలో ఓ కండిషన్ ఉంటుంది. ఈ చట్టం కేవలం అత్యవసర సమయంలో మాత్రమే ఉపయోగించాల్సి ఉంటుంది. అమెరికా వాణిజ్య లోటు ఎమర్జెన్సీని తలపిస్తోందంటూ ట్రంప్ టీం వాదిస్తోంది. దేశీయంగా పారిశ్రామిక రంగాన్ని వాణిజ్య లోటు దెబ్బతీస్తోందని వివరిస్తోంది. అందుకే ఐఈపీఏ చట్టాన్ని తన కంట్రోల్లోకి తీసుకున్నాడు. దీంతో ట్రంప్ సుంకాలపై చిన్న మధ్యతరహా వ్యాపారుల కోర్టుల్లో పిటిషన్లంతా వేశారు. ఇప్పుడు వాళ్లందరి వాదన కేవలం ట్రంప్ అధికారాల గురించే. వాస్తవానికి అమెరికా రాజ్యాంగంలోని ఆర్టికల్ వన్ ద్వారా పన్నులను విధించే అధికారం కేవలం అమెరికా కాంగ్రెస్కు మాత్రమే ఉంటుంది. అంతే తప్ప అధ్యక్షుడికి ఎలాంటి అధికారాలు ఉండవు. అయితే పన్నులు సుంకాలు వేర్వేరు అనుకుంటారేమో, కానే కాదు. దిగుమతిపై విధించే పన్నులనే సుంకాలు అంటారు. అందుకే ట్రంప్ సుంకాలపై జడ్జీలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కోర్టులో జరిగిన వాదనలకు ఆర్థిక వాణిజ్య శాఖ మంత్రులు స్కాట్ బెన్సెంట్ అలాగే హోవర్డ్ లుట్నిక్ హాజరయ్యారు. ట్రంప్ తరపున సొలిసిటర్ జనరల్ గట్టిగా వాదించినట్లు ఆర్థిక మంత్రి స్కాట్ బెన్సెంట్ తెలిపాడు. నిజానికి ఈ పిటిషన్ల విచారణ పూర్తవడానికి కొన్ని నెలలు పడుతుంది. కానీ ఇది అత్యంత కీలకమైన అంశం కాబట్టి సుప్రీంకోర్టు వేగంగా స్పందిస్తోంది. తనకు కోర్టులు అనుకూలంగా తీర్పిస్తాయని ట్రంప్ నమ్మాడు. కానీ అందుకు విరుద్ధంగా జడ్జీలు ప్రశ్నించడంతో ట్రంప్ గిలగిలా కొట్టుకుంటున్నాడు. తన అధికారాలపైనే సందేహం వ్యక్తం చేస్తారా అంటూ అమెరికా అధ్యక్షుడు అగ్గిమీద గుగ్గిలమవుతున్నాడు. సుంకాలను జడ్జీలు ప్రశ్నించడాన్ని హాస్యాస్పదంగా అభివర్ణించాడు. అసలేం జరుగుతోందంటూ ట్రంప్ అసహనం వ్యక్తం చేస్తున్నాడు. అంతేనా, సుంకాలకు వ్యతిరేకంగా మాట్లాడే వారిపై ట్రంప్ నిప్పులు కురిపిస్తున్నాడు. తన సొంత సోషల్ మీడియా వేదిక ట్రూత్ సోషల్లో ట్రంప్ ఓ పోస్ట్ పెట్టాడు. సుంకాలను వ్యతిరేకించేవారు మూర్ఖులుగా అభివర్ణించాడు. సుంకాలతో ప్రపంచంలోనే అత్యంత ధనిక, ఎంతో గౌరవప్రదమైన దేశంగా అమెరికా మారిందని ట్రంప్ వాదించాడు. రికార్డు స్థాయిలో మార్కెట్లు దూసుకుపోతున్నాయి, మీకు కనిపించడం లేదా అంటూ నిలదీస్తున్నాడు. త్వరలో అమెరికాకు లక్షల కోట్ల డాలర్లు వస్తాయని ట్రంప్ నమ్మబలుకుతున్నాడు. సుంకాల దెబ్బకు అమెరికా మొత్తం రుణాలు తీరతాయని వెల్లడించాడు. ప్రస్తుతం అమెరికా ముప్పై ఏడు లక్షల కోట్ల డాలర్ల రుణాలను తీసుకుంది. సుంకాలతో ఈ రుణాలన్నీ తీర్చవచ్చని ట్రంప్ వివరిస్తున్నాడు. సుంకాలతో అమెరికాకు భారీ పెట్టుబడులు కూడా వస్తాయన్న ట్రంప్ త్వరలో ప్లాంట్లు, కర్మాగారాలు వస్తాయని బల్ల గుద్ది మరీ చెబుతున్నాడు. ఏదైనా దేశంతో వాణిజ్య కార్యకలాపాలను నిలిపేందుకు లైసెన్స్ ఇవ్వడానికి అధ్యక్షుడికి అధికారం ఉందని ట్రంప్ వాదిస్తున్నాడు. అలాంటప్పుడు జాతీయ ప్రయోజనాల కోసం సుంకాలను విధించే అధికారం మాత్రం అధ్యక్షుడికి ఎందుకు ఉండదంటూ వైట్ హౌస్ బాస్ నిలదీస్తున్నాడు. సుప్రీంకోర్టు వ్యాఖ్యలు హాస్యాస్పదంగా ఉన్నాయని ట్రంప్ మండిపడ్డాడు. ఇతర దేశాలను సుంకాలకు విధించినప్పుడు మనం ఎందుకు వేయకూడదంటూ ట్రంప్ ప్రశ్నిస్తున్నాడు. నిజానికి అమెరికా కూడా సుంకాలు విధించవచ్చు, కానీ ఆ పని కాంగ్రెస్ చేయగలదు. ఇతర దేశాలపై సుంకాలకు కాంగ్రెస్లో బిల్లు పెట్టి దాన్ని ఆమోదించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అప్పుడే సుంకాలను చట్టపరంగా విధించడం సాధ్యమవుతుంది. ఇక ట్రంప్ చేసిన వాదనలో అత్యంత కీలకమైంది రెండు వేల డాలర్లు. కుప్పలు తెప్పలుగా వెల్లువెత్తి వచ్చే డబ్బుతో స్వల్ప ఆదాయం ఉన్న ప్రతి అమెరికన్ను రెండు వేల డాలర్లు ఇస్తామంటూ ప్రకటించాడు. ఇది ఇప్పుడు అమెరికాలో చర్చనీయాంశంగా మారింది. అసలు ట్రంప్ చెప్పినట్లు అమెరికాకు అంత డబ్బు వస్తుందా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదులో ట్రంప్ సుంకాలతో ఇప్పటివరకు వచ్చిన ఆదాయం తొమ్మిది వేల కోట్ల డాలర్లు మాత్రమే. నిజానికి ట్రంప్ సుంకాలతో ఏటా ఇరవై నుంచి ముప్పై వేల కోట్ల డాలర్ల మధ్య ఆదాయం వస్తుందని నిపుణులు అంచనా వేస్తున్నారు.
కానీ సుంకాల కారణంగా లక్షల కోట్ల డాలర్లు వస్తాయని ట్రంప్ మాత్రం వాదిస్తున్నాడు. ఒకవేళ ట్రంప్ చెప్పినట్లు అంత ఆదాయం వచ్చినా అందరికీ రెండు వేల డాలర్లు ఎలా ఇస్తాడంటూ ప్రశ్నిస్తున్నారు. నిజానికి అల్పాదాయం ఉన్న జనాభా అమెరికాలో పదిహేను కోట్ల మంది ఉన్నారు. వాళ్ళందరికీ రెండు వేల డాలర్లు చొప్పునిస్తే ముప్పై వేల కోట్ల డాలర్లు అవుతుంది. ఒకవేళ ఇందులోకి పిల్లలను కూడా చేరిస్తే అరవై వేల కోట్ల డాలర్లు అవుతుంది. అంత డబ్బును ట్రంప్ పంచగలడా అనే చర్చ కూడా జరుగుతోంది. అయితే నగదు కాకుండా ట్రంప్ రెండు వేల డాలర్ల మేర ట్యాక్స్ను మినహాయింపు ఇవ్వచ్చని కొందరు వాదిస్తున్నారు. నిజానికి అలా ట్యాక్స్ మినహాయింపు ఇచ్చినా అమెరికా కష్టంగానే మారుతుందని నిపుణులు అంటున్నారు. ట్రంప్ కేవలం రాజకీయ ప్రచారంలో భాగంగానే రెండు వేల డాలర్ల ప్రకటన చేసి ఉండవచ్చని విశ్లేషిస్తున్నారు. నిజానికి సుప్రీంకోర్టులు ఇప్పుడు ట్రంప్ సుంకాలపై తీర్పు రాలేదు. కేవలం విచారణ మాత్రమే సాగుతోంది. ట్రంప్కు సుంకాలు విధించే అధికారం ఉందని కోర్టు నిర్ధారిస్తే సుంకాలు కొనసాగుతాయి, లేదంటే ఆ సుంకాలకు బ్రేక్ పడుతుంది. ఒకవేళ ట్రంప్కు సుంకాలను విధించే అధికారం లేదని ఆ సుంకాలను రద్దు చేస్తే పరిస్థితి ఏమిటి? ఇప్పటివరకు సుంకాలతో అమెరికా తొమ్మిది వేల కోట్ల డాలర్లను వసూలు చేసింది. ట్రంప్కు వ్యతిరేకంగా కోర్టు తీర్పునిస్తే ఆ వసూలు చేసిన మొత్తంలో కొంత వెనక్కి ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పటికే వాణిజ్య చర్చలు జోరుగా సాగుతున్నాయి. అమెరికా సుంకాలను తగ్గించుకునేందుకు చాలా దేశాలు వాణిజ్య ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. ఈ ఒప్పందాలు రద్దు చేస్తున్నాయి, లేదంటే కొత్త ఒప్పందాల కోసం చర్చలు జరపొచ్చు. నిజానికి భారత్పై ట్రంప్ కక్షగట్టాడు. యాభై శాతం సుంకాలతో విరుచుకుపడ్డాడు. సుంకాలను తగ్గించేందుకు అమెరికాతో భారత్ నాలుగు నెలలుగా వాణిజ్య చర్చలు జరుపుతోంది. ట్రంప్ మాత్రం వాటిని ముందుకు సాగనీయడం లేదు. ఒకవేళ కోర్టు తీర్పు ట్రంప్కు వ్యతిరేకంగా వస్తే మాత్రం భారత్ వాణిజ్య చర్చలను నిలిపివేసే అవకాశం కనిపిస్తోంది.